ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పర్యటించారు. మైపాడు గ్రామంలో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని అన్నారు. శంకుస్థాపనలు తప్ప కోవూరు నియోజకవర్గంలో ఎక్కడా అభివృద్ధి లేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో TDP convener Ravella Virender Naidu, Mypadu TDP నాయకులు లెనిన్, గంపల అనిల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్పీడప్ చేస్తాము. అలాగే టూరిజం డెవలప్ చేసి ఇక్కడ మనకి కోవూరు నియోజకవర్గంలో టూరిజానికి చాలా మంచి స్కోప్ ఉంది. ఒక పక్కన మైపాడు బీచ్, ఇంకో పక్కన రామతీర్థం దగ్గర మన రామచంద్రపురం దగ్గర ఉన్న బీచ్, అక్కడ బీచ్ రిసార్ట్ కూడా కట్టాము. ఖచ్చితంగా డెవలప్ చేసి టూరిజాన్ని కూడా పెంపొందించి ఇక్కడున్న ప్రజలకి ఆర్థికంగా బలోపేతం అయ్యడానికి, అలానే ఇక్కడ ఉన్న పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేదానికి నేను శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి ఈ రోజున తెలియజేస్తున్నాను, ప్రజలను కూడా తెలియజేస్తున్నాను. ఇంకో పక్కన మనం చూస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా నారా చంద్రబాబు గారి మీద కేసు బనాయించారు. కేసు బనాయించి ఆధారాలు లేకుండా ఇప్పటి వరకు ఆ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కేసు అన్నాడు, ఇన్నర్ రింగ్ రోడ్ అన్నాడు, ఇంకేదో డిఫరెంట్ డిఫరెంట్ కేసులు పెట్టి ఆయనని 53 రోజుల పాటు జైల్లో ఉంచారు. ఇప్పటి వరకు ఒక చిన్న సాక్ష్యం కూడా చూపించలేదు. కేసు రిజిస్టర్ అయ్యి ఆ కేసు రిజిస్టర్ అయిన అరెస్ట్ చేసే ముందు 2 ఏళ్ల ముందు ఎప్పుడో రిజిస్టర్ అయింది, అప్పటి వరకు ఆధారాలు దొరకలేదు. అరెస్ట్ అయిపోయి కూడా ఇప్పటికి 5-6 నెలలుగా వస్తుంది, ఇప్పుడు కూడా ఒక చిన్న ఆధారం చూపించలేదు. అయితే ఇటీవల ఆయన బెయిల్ పిటిషన్, చంద్రబాబు నాయుడు గారి బెయిల్ పిటిషన్ ఏదైతుందో దాన్ని క్యాన్సిల్ చేయమని చెప్పి ఈ ప్రభుత్వం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేశారు. ఆయనకి మొట్టకాయలు కొట్టినట్టు, చెంపదెబ్బ కొట్టినట్టు సుప్రీంకోర్టు కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ వేయొద్దు ఇట్లాంటి కేసులు, వీటికి ఆల్రెడీ బెయిల్ పిటిషన్ దీని అన్నింటి మీద కూడా వేయడం జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్ కానీ లేదా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ లేకపోతే మీరు పెట్టిన ప్రతి కేసు కూడా దాంట్లోనే వర్తిస్తుంది, దాని మీద బెయిల్ పిటిషన్ ఇవ్వబడిందని చెప్పి ఇవాళ సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, నీ మీద ఉన్న 32 కేసుల మీద ఇప్పటి వరకు నువ్వు ఒక్కసారి కూడా ప్రభుత్వం నేను ఏదో పనిచేస్తున్నాను, నేనేదో రాలేక బిజీగా ఉన్నానని చెప్పి ఇప్పటి వరకు నువ్వు కోర్టులకు ఎన్నిసార్లు ఎగ్గొట్టావు? నీ మీద ఉన్న కేసు సంగతి ఏంటి? దీని మీద సాక్ష్యాధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపెట్టి నువ్వు ఇవాళ వాళ్ళందరూ కూడా బయటికి రాకుండా చేస్తున్నావు. కోడికత్తి కేసులో ఒక ఎస్సీ కుర్రాడు నీ మీద దాడి చేస్తే ఇప్పటి వరకు అతనికి బెయిల్ రానికుండా ఇంకా కూడా జైల్లో మగ్గుతున్నాడు అంటే దానికి కారణం నువ్వు కదా అని రెడ్డి గారు నేను అడుగుతున్నా. నీ మీద ఉన్న కేసులన్నీ కూడా అలానే ఉంచేసుకో, వాటి మీద నువ్వు అటెండ్ కావు, కోర్టులు కేవలం వాయిదాలు వేసుకుంటావు. ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా ఈ అధికారం ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చిన దాఖలాలు లేవు. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ కేసులన్నీ కూడా ఖచ్చితంగా వాటిలో ఆయన జవాబుదారీతనం చెప్పాలి. అలానే ఇవాళ చేపట్టిన ఏదైతే అక్రమ చర్యలు ఉన్నాయో, ఆంధ్ర రాష్ట్రంలో ఆయన చేపట్టిన అక్రమ చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ఇందుకూరుపేట మండల నాయకులకి, అలానే మైపాడు గ్రామ నాయకులకి, అలానే ఇతర గ్రామాల నుంచి మద్దతు తెలియడానికి వచ్చిన గ్రామ నాయకులందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.